Praise the Lord. అందరు బాగున్నారా? దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఈరోజు మనకిచ్చిన వాగ్దానము యెషయా గ్రంథము 41వ అధ్యాయము 15వ వచనము. కక్కులు పెట్టబడిన పదునుగల క్రొత్తదైన నూర్పటి మ్రానుగా నిన్ను నియమించియున్నాను. నీవు పర్వతములను నూర్చుదువు, వాటిని పొడిగా చేయుదువు, కొండలను పొట్టు వలె చేయుదువు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది పురుగు వంటి యాకోబుతో దేవుడు చేసిన వాగ్దానము. ఒకప్పుడు యాకోబు పురుగు వంటి వాడై తండ్రిని అన్నను మోసము చేసి పారిపోయిన వాడే. కానీ ఎప్పుడైతే యబ్బోకు రేవు యొద్ద దేవుని పాదాలు పట్టుకొని తాను మోసగాడునని ఒప్పుకొని క్షమాపణ పొందాడో, దేవుడు యాకోబును ఇశ్రాయేలుగా మార్చి పురుగు వంటి వాడిని పదునుగల కృతదిగా మార్చి నురుపెడి మానుగా చేసి పర్వతముల వంటి శత్రువులను పొడిగా చేయుటకు, కొండలాంటి సమస్యలను పొట్టుగా చేయుటకు బలపరిచాడు. ప్రియమైన దేవుని బిడ్డ, మన ప్రియమైన పరలోకపు తండ్రి అదే వాగ్దానము ఈరోజు మనతో చేయుటకు తన చేతిని చాపి ఉన్నాడు. నీవు ఎటువంటి ఘోర పాపంలోనూ మోసంలోనూ పారిపోతున్నావా? బయటికి రాలేక భయపడుతున్నావేమో? వెంటనే యాకోబు వలె నీ పాపములు యేసు పాదముల యొద్ద ఒప్పుకొని క్షమాపణ పొందము. పురుగు లాంటి మన జీవితాలను దేవుడు తన చేతిలోనికి తీసుకొని మన ముందు వచ్చే భయపెడుతున్న పర్వతముల వంటి ఆటంకములు, కష్టములను పొడిగా చేయుటకు, కొండలాంటి సమస్యలను ఎదుర్కొని పొట్టువలె చేయుటకు ఆయన మనల్ని తన చేతిలో గొప్ప పదునుగల ఆయుధములుగా చేసి ఉన్నాడు. సాతానుపై గొప్ప విజయము ఇస్తున్నాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానంకై మీకు స్తోత్రములు. యాకోబు జీవితం ద్వారా మాతో మీరు మాట్లాడినారు, మీకు వందనాలు. పురుగు వంటి మా జీవితంలో అయా పాపములతో, మోసములతో, భయముతో పరిగెడుతున్న మా జీవితాలను ప్రభువా మీరు మార్చి మీ సన్నిధిలో ఎప్పుడైతే మా పాపములు, దోషములు ఒప్పుకుంటామో, క్షమాపణ పొందుతామో, ప్రభువా మమ్మల్ని కూడా కక్కులు పెట్టబడిన పదునైన కొత్తదైన నురుపటి మ్రానుగా చేయుటకు మీరు వాగ్దానం చేస్తున్నారు. ప్రభువా, ఈరోజు మీ సన్నిధిలో ప్రభువా మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాం. నీ కృప మాకు దయచేయమని వేడుకొంచు, దినమంతటికి కావాల్సిన శక్తిని కృపను దయచేయమని, నీ క్షేమము కాపుదలతో మమ్మల్ని నింపమని వేడుకొంచు, యేసుక్రీస్తు నామములో అతి వినయంగా వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.